జీజేటీసీ ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మాట ఇది రామాయణంలోని ఉన్నటువంటి విషయం ఒకటి. రామరావణ యుద్ధం హోరాహోరీగా భీకరమైనటువంటి పోరాటం సాగింది. ఆ పోరాటంలో రావణాసురుడు మరణించడానికి సిద్ధంగా ఉన్నాడు. అంపశయ్యని పైన ప్రాణంతో కొట్లాడుతూ ఉన్నాడు. కానీ రాముడితో ఒక చిన్న మాట మాత్రం చెప్పాడు. రామ అని అంటూ ఈ మాట చెప్పాడు. లంకాధిపతి రావణ బ్రహ్మ యుద్ధభూమిలో మృత్యుశయ్యపై మరణానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ దశలో శ్రీరాముడితో రావణాసురుడు ఇలా అన్నాడు. రక్తం ఒక పక్కన ఓడుతోంది, భయంకరమైనటువంటి పోరాటం చేసి ప్రాణాలు కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏమన్నాడంటే, రామా, నీకంటే నేను అన్ని విధాలుగా నేను గొప్పవాణ్ణి, ప్రతి దాంట్లోనూ నేను గొప్పవాణ్ణి. నాది బ్రాహ్మణ జాతి, నీది క్షత్రియ. నేను నీకంటే వయసులో పెద్దవాడిని. నా కుటుంబం నీ కుటుంబం కన్నా పెద్దది. ఇక నా వైభోగము నా వైభవం కన్నా అధికం, మీ నీకంటే అధికం నాది. అంత వైభోగంతో నేను లంకాధిపతిని, నేనున్నాను లంకలో. అయితే మీ అంతఃపురం స్వర్ణం, అది అంతఃపురం మాత్రమే బంగారం. కానీ నా లంకా నగరం మాత్రం పూర్తిగా బంగారంతో నిండి ఉంది, స్వర్ణమయం. నేను బలపరాక్రమాలలో చెప్పమంటావా, నీకంటే నేనే గొప్పవాణ్ణి. అందులో ఎటువంటి సంకోచము సందేహము లేదు. అంతటి వీరుణ్ణి. నా రాజ్యం నీ రాజ్యం కంటే చాలా విశాలమైనది. అన్ని శ్రేష్టమైన విజయాలు కలిగి ఉన్న యుద్ధంలో నీ ముందు ఓడిపోయాను, తలదించుకుంటున్నాను. ఇంత పరాక్రమం, ఇంత ధనబలం, ఇంత సైనిక బలం, ఇంత గొప్ప బలం నా దగ్గర ఉన్నప్పటికీ కూడా నేను నీ చేతిలో ఓడిపోయాను. దీనికి కారణం ఒకటే, అదేంటంటే నీ తమ్ముడు నీ దగ్గరే ఉన్నాడు.
మరి నా తమ్ముడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. కుటుంబం, పరివారం వెంట ఉంటే ఎంతటి కష్టమైన యుద్ధమైన విజయం వరిస్తుంది. దానిలో ఎటువంటి అనుమానము లేదు. నాకు అర్థమైంది ఇప్పుడు. మనవారంతా కుటుంబం అయితే, పరివారమే కుటుంబం అయితే ఆనందం మన వెంటే ఉంటుంది, అనురాగం మన మన వెంటే ఉంటుంది. కుటుంబం దూరం అయితే ఎవరికైనా బతుకు భారం అవుతుంది, తప్పదది. రావణ బ్రహ్మ లాంటి వాడే వాటమి పాలయ్యాడంటే మనలాంటి వాళ్ళ బ్రతుకెంత? మనం సామాన్యులమే. అంతటి మహాభక్తుడు, అంతటి వీరుడు, లంకాధీశుడు, దశకంఠుడు అయినటువంటి యుద్ధంలో ఆయనకు ఆయనే సాట అన్నంతటి గొప్పవాడు. కానీ ఆయన అధర్మం, తమ్ముడు చెప్పిన వినకుండా ధర్మంతో పోరాటానికి వచ్చాడు గనక ఆయన ప్రాణాలు పోగొట్టుకుంటున్నాడు. అందుకే అందరం కలిసి ఉందాం, విజయాలు సాధిద్దాం. కుటుంబాలు చిన్నాభిన్నం కాకుండా మనం ప్రయత్ ప్రయత్నిద్దాం. రాముల వారు తన తమ్ముడితో పాటు, తన పరివారంతో పాటు, ఎంతోమంది స్నేహితులతో పాటు తను వారందరూ వచ్చి ఈ లంకను గెలిచారు, నా ప్రాణాన్ని తీశారు. ఈ మాట విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.